అల్లాను నమ్మినటువంటి ఓ జనులారా, నిజంగా నీ గుండెల్లో అల్లా యొక్క భీతుంటే నువ్వు ఆయనకు భయపడు. ఫోన్లో ఏం చూస్తున్నావో భయపడు, ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావో భయపడు, ఎవరిది ఎక్కడి కోసం వెళుతున్నావో, ఏం చేస్తున్నావో, ఎలా నువ్వు ఒంటరిగా ఉన్నా, చీకట్లో ఉన్నా, వెలుగులో ఉన్నా, మసీదులో ఉన్నా, ఇంట్లో ఉన్నా, భార్య బిడ్డలతో ఉన్నా, అన్నదమ్ములతో ఉన్నా, తల్లిదండ్రులతో ఉన్నా, ఇత్తఖుల్లాహి సుమా కుంత్, నన్ను పుట్టించినటువంటి నా స్వామి చూస్తున్నాడు అని భయపడు. అది ఈమాన్. ఒక ముళ్ళ పొదలో నడవలసినప్పుడు ఏ విధంగానైతే మనిషి తప్పించుకొని జాగ్రత్తగా ఎక్కడ ఏదన్నా అజాగ్రత్త వహిస్తే ముళ్ళు గుచ్చుకుంటుందో, కాలు గుచ్చుకుంటుందో, నెత్తికి తగులుతుందని ఆ ముళ్ళ పొదలో శ్రద్ధగా నడుస్తాడే, ఈ లోకంలో కూడా అలా నడువు. అది తక్కువ, నిజమైన తక్కువ. అది ఏదో శుక్రవారం వచ్చేసి అయిపోతే భయ్ హమే నమాజ్ పढ़ते हैं जी, హమే రోజా రఖతే हैं जी, హమే రంజాన్ మే జకాత్ దేతే हैं జీ, ఈ నాలుగు మాటలతోనే అయిపోదు జీవితం.